హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి varalakshmi vratham పూజా విధానం అనేది తెలుసుకుందామండి. కథ కూడా తెలుసుకుందాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెలలో పదహారో తేదీ శుక్రవారం రోజు varalakshmi vratham అయితే వచ్చిందండి. ఈ రోజైతే మనము varalakshmi vratham జరుపుకోవచ్చు. ఈ varalakshmi vratham పూజా విధానం అయితే చూసేసేయండి. పూజకు కావాల్సిన వస్తువులు: పసుపు, కుంకుమ, అక్షింతలు, తమలపాకులు, ఒక్కలు, అరటిపళ్ళు, హారతి కర్పూరం, అగరవత్తులు, పుష్పములు, గంధము, పంచామృతము, బియ్యం, బెల్లం, దీపము పెట్టుకునే కుంది, ఒత్తులు, అగ్గిపెట్టి, నూనె లేక ఆవు నెయ్యి, కొబ్బరికాయ, పంచపాత్ర లేక చిన్న చెంబు లేదా గ్లాసు, దానిలో ఉద్దరినికి అంటే స్పూను ఉండవలెను, నివేదనకు పులగము లేక క్షీరాన్నము. varalakshmi vratham శ్రావణ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం జరుపుకుంటారు. అలా వీలు కాని వారు శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం నాడైనా ఈ వ్రతం జరుపుకుంటారు. ప్రతి పూజకు ముందుగా పసుపుతో చేసిన విఘ్నేశ్వరుణ్ణి పూజించవలెను. కొద్దిగా పసుపు తీసుకుని ముద్దగా చేసి దానిని గణపతిగా భావించి పూజ చేయవలెను. ఒక పళ్ళెములో బియ్యము పోసి ఆ బియ్యముపై తమలపాకు ఉంచి పసుపుతో గణపతిని చేసి ఆ గణపతిని కుంకుమతో అలంకరించి తమలపాకులో ఉండునట్లు ఉంచవలెను. ఈ విధంగా పసుపు గణపతిని చేసి పసుపు గణపతికి పూజ అనేది మంత్రాలు చదువుతూ చేసుకోవాలి. ఈ వ్రతము చేయు రోజు శ్రీ వరలక్ష్మి వ్రత కల్పనము. ఈ వ్రతము చేయు రోజు గృహిణులు తమ ఇంటిని శుభ్రముగా కడిగి తలస్నానము చేసి ఇంటిని ముగ్గులతోనూ మామిడి తోరణముతోనూ అలంకరించి శుభ్రమైన పట్టు వస్త్రములు కట్టుకొని ఒక పళ్ళెములో బియ్యము పోసి ఆ బియ్యముపై తమలపాకులో ఉంచి వరలక్ష్మి ప్రతిమను కుంకుమతో అలంకరించి తమలపాకులలో ఉండవలెను. తమలపాకు కొన కొనను తూ తూర్పున ఉండవలెను. ఆవు నేతితో గాని నూనెతో గాని దీపారాధన చేసి ఈ విధంగా పూజించవలెను. శ్రీ వరలక్ష్మి వ్రతకల్పము. ఆచమనము. పంచపాత్ర లేక చిన్న గ్లాసులోని నీరు ఉద్దరినితో తీసుకొని ఆచనము చెయ్యవలెను.
బొటన వ్రేలి చివరకు మధ్య వేలి మధ్య కనుపును చేర్చి అరచేతిలో కొద్దిగా నీటిని పోసుకొని ఆచమనము చేయవలెను. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః ఈ మూడు నామములను చెప్తూ చేతిలో ఉత్తరిణితో నీరు తీసుకుని మూడుసార్లు ఉంచుకోవలెను. ఆచమనము చేయవలెను. ఓం గోవిందాయ నమః అని చేయి కడుగుకోవలెను. ఓం విష్ణవే నమః అని కన్నులను తడి చేతితో తుడుచుకోవలెను. వాయనమిచ్చి వారితో అక్షింతలు శిరస్సున చల్లించుకొని వారి ఆశీర్వాదం తీసుకున్న తరువాత వ్రతకథను చదువుకోవాలి. శ్రీ వరలక్ష్మి పూజా విధానము సమాప్తం. శ్రీ వరలక్ష్మి కథ ప్రారంభం. నైమిశారణ్యంలో శౌనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధంగా అన్నాడు. మునిశ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలుగజేసే వ్రతము ఒకటి ఉన్నది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. లోకోపచారం కోసం ఆ వ్రతాన్ని మీకు మీకిప్పుడు వివరంగా తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వము పరమేశ్వరుడు కైలాసములో సింహాచలంపై సింహాసనంపై ఆసీనులై ఉండగా ఇంద్రాది దేవతలు, దిక్పాలకులు, నారదాది మహామునులు మునీశ్వరులు స్తోత్రం చేస్తూ పరమేశ్వరుని కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరునితో, నాథా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతము ఒకదానిని తెలియజేయవలసిందని అడిగినది. ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవి, నీవు కోరిన ఈ వరలక్ష్మి వ్రతమును చేయాలి అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వ్రతము ఈ వరలక్ష్మి వ్రతమును అధిదే ఆదిదేవతగా ఎవరిని ఆరాధించాలి? వ్రత విధానము కూడా తెలియజేయండి అన్నది. పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, దేవి, పూర్వము ఈ వ్రతము ఆచరించి ఓ బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలతో అష్ట ఐశ్వర్యాలతో జీవనం సాగించింది. ఆ కథ నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వము మగధ దేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతినిత్యం ప్రాతకాలమును నిద్ర నుండి లేవగానే భర్త పాదములు నమస్కరించి ఇంటి పనులు అన్నిటినీ పూర్తి చేసి అత్తమామలను సేవిస్తూ అన్నిటినీ అందరినీ ప్రశంసలు పొంది ఆనందముగా జీవనం సాగించేది. ఒకనాటి రాత్రి చారుమతి చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించి, ఓ చారుమతి, నేను వరలక్ష్మీ దేవతను. నీ యందు నాకు అనుగ్రహం కలిగినది. నీవు నా వ్రతాన్ని ఆచరింపుము. శ్రావణ మాసం పూర్ణిమ పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు. నీవు కోరిన వరాలను నన్ను భక్తి శ్రద్ధలతో పూజించు. నువ్వు కోరిన వరాలను కానుకలను ఇచ్చెదను అని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి తన స్వప్నమునందే ఎంతో ఆనందముతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీ దేవతను పూజించి నమస్కారం చేసి ప్రదక్షిణలు చేసి ముల్లోకాలలో కీర్తింపబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యానికి వృద్ధిగావించే విష్ణు వక్ష వక్షస్థల నివాసిని ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్య దర్శనం భాగ్యం నాకు కలిగింది. శరణు శరణు అని అనేక విధాలుగా స్తోత్రములతో పరిపరి విధములుగా వరలక్ష్మీదేవిని స్తుతించి స్తుతించింది. వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తనకు వచ్చిన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు ఎంతో ఆనందించి చారుమతిని వరలక్ష్మి వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసుకోవలసిందిగా వారు తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వారందరూ మరియు బంధువర్గములు కూడా ఈ విషయం తెలుసుకొని శ్రావణ మాసంలో varalakshmi vratham చేయుటకు అందరూ నిర్ణయించుకొని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తున్నారు. ఎదురు చూసే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు బంధువులు అందరూ ఎదురు చూసే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యలు ముగించుకొని నూతన వస్త్రములు కట్టుకొని చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశమును గోమయముతో అలికి ముగ్గులు తీర్చిదిద్ది ఆ ప్రదేశములో మండపమును ఏర్పాటు చేసి ఆ మండపముపై బియ్యము పోసి దానిపై ఒక కలశం ఏర్పాటు చేసి ఆ కలశములో పంచ పంచపల్లవాలు రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి చెట్ల ఇగుళ్ళు మొదలగు పంచపల్లవాలతో కలశం ఏర్పాటు చేసుకుని వరలక్ష్మీదేవిని సంకల్పం విధులలో ఆవాహన చేసి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సారకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించింది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడశోపచారాలతో పూజించారు. తొమ్మిది పోగులు తోరణం కుడి చేతికి కట్టుకొని తాము తయారు చేసిన పంచభక్ష పరమాన్నములు వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ నమస్కారములు చేశారు.
మొదట ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లకు గల్లు గల్లుమని శబ్దములతో కాళ్లకు గజ్జెల అలంకరణముతో ప్రసాదించబడినవి. రెండో రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు నవరత్నములు పొదగబడినవి. దగదగ మెరుస్తూ బంగారు ఆభరణములు కలిగినవి. మూడవ ప్రదక్షిణమును చేయగానే అందరూ సర్వాభరణాలు ధరించి శ్రీమూర్తులయ్యారు. చారుమతి చేసిన వరలక్ష్మీ వ్రత ప్రభావము చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క గృహాలు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినవి. వారి వారి గృహము నుండి బంగారముతో తయారు చేసిన రథవాహనములు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచినవి. వ్రతం పూర్తయిన తర్వాత తమచే శాస్త్ర ప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని పప్పు పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబూలములు సమర్పించి ఆయన ఆశీస్సులు పొంది వరలక్ష్మీదేవికి నివేదించి భక్ష్యభోజ్యములను బంధువర్గములందరకు ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భుజించి వారి వారి గృహ గృహాల నుండి వచ్చిన వాహనములను ఎక్కి తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనసున ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతి భాగ్యమే భాగ్యం కదా, తమకు కూడా ఇంతటి భాగ్యం కలిగిందని కలిగింది కదా తమకు కూడా ఇంతటి భాగ్యం కలిగిందని చారుమతిని సంతోషంగా పొగుడుతూ ఎవరి ఇళ్ళకి వారు సాగిపోయిరి. చారుమతితో సహా ఆ స్త్రీలందరూ ప్రతి సంవత్సరం varalakshmi vratham క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందిరి. కావున ఓ దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మీ వ్రత ప్రసాదము వలన సకల సౌభాగ్యాలు కలుగును అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని సూత మహర్షి వారందరికీ తెలియజేశాడు. వరలక్ష్మీ వ్రత కథ సమాప్తం. తర్వాత మంగళహారతి ఇచ్చేసేయాలి. ఇంతేనండి ఈ కథ. అయితే మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. రేపు వచ్చే వరలక్ష్మీ వ్రతము శుక్రవారం రోజు పదహారవ తేదీ varalakshmi vratham అయితే అందరూ జరుపుకోండి. ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మన వీడియో ఫస్ట్ టైం చూసింటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching Kavya Telugu creation.